మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని రేవతి సీత చేసిన అవమానం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు సీత మహాలక్ష్మి వినాలని ఫోన్లో మాట్లాడుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. హలో కిరణ్ గారు, రేవతి పిన్ని కోసం ఫోన్ చేశారా? ఎక్కడున్నారు కిరణ్ గారు మీరు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరకు వచ్చి, సీత నువ్వు ఫోన్లో మాట్లాడేది ఎవరితో అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కిరణ్ గారు అత్తయ్య అని చెప్పి సీత అనగానే వాడు నీకెలా తెలుసు అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అడుగుతుంది. రేవతి పిన్ని చెప్పింది, అంతేకాదు ఆ డాక్యుమెంట్స్ గురించి కూడా చెప్పింది అని సీత అనగానే మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఆస్తి కోసం ఒక ప్రేమ జంటను విడదీశారు. కిరణ్ గారు ఎక్కడున్నా కూడా ఏదో ఒక రోజు తప్పకుండా వస్తారు. మీ కళ్ళ ముందే రేవతి పిన్నిని తీసుకొని వెళ్తారు. ఆ ప్రేమ పెళ్లికి నా సహాయం తప్పకుండా ఉంటుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి ఏం చేయబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.